హాయ్, నేనైతే మొన్న హుబ్లీకి పోయినా అనమాట, కొంచెం పని పైన. అప్పుడు ఇంకా శోంతల ఇంట్లో ఒకటే టార్చర్ అనమాట, ట్రైన్ ట్రైన్ అని. ట్రైన్ పిచ్చి దానికైతే. ఆమె కోసమని మా ఇంటి దగ్గరలోనే ఉండే రైల్వే మ్యూజియంకి అయితే పోయినా, రైల్వే హుబ్లీ మ్యూజియంకి అయితే. ఓకే, దాంట్లో అప్పట్లో ట్రైన్కి ఏమేమి సంబంధించి ఏమేమి వాడేటోళ్ళు ఏంటి అని ఫుల్ వీడియో చేసి పెట్టాను అనమాట యూట్యూబ్లో. ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి, దీని కింద క్లిక్ చేయండి. ఓకే, వీడియో ఫుల్ వీడియో అయితే వచ్చేస్తుంది. అప్పట్లో ఏమేమి వాడారు ఏంటి అనేది అయితే ఫుల్ ఉందన్నమాట. చూడండి, నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుందన్నమాట. చూడండి, ఎంజాయ్గా ఉంటుందని అనుకుంటున్నా. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, బాయ్.